మరికొన్ని క్రైమ్ న్యూస్ బ్రీఫ్గా చూద్దాం.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర బ్యాగులు కాజేస్తున్న ఇద్దరు మహిళల్ని గోపాలపురం పోలీసులు అరెస్ట్ చేశారు. రంగారెడ్డి జిల్లాకు చెందిన లక్ష్మి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన తన బంధువుతో కలిసి చోరీలు చేస్తోంది. రైల్వే స్టేషన్ దగ్గర ఓ మహిళ బ్యాగులో నుంచి ఆభరణాలు కాజేస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దీంతో నిఘా పెట్టి పట్టుకున్నారు పోలీసులు. 4 లక్షల విలువైన ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్ జిల్లా కాప్రా మండలం కుషాయిగూడలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ప్రిన్సిపల్ వేధింపుల బాగోతం బయటపడింది. ప్రిన్సిపల్ అంజురెడ్డి తనను వేధిస్తున్నాడంటూ ఓ ఉపాధ్యాయురాలు కుషాయిగూడ పోలీసుల్ని ఆశ్రయించింది. పరారీలో ఉన్న ప్రిన్సిపాల్ కోసం గాలిస్తున్నారు పోలీసులు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 57 టూ వీలర్లను, 3 ఆటోలను, ₹1,00,000 విలువైన టేకు కలపను, 50,000 విలువైన గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. జగిత్యాల జిల్లా కోరట్లో ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. కుటుంబమంతా హైదరాబాద్కు ఆసుపత్రికి వచ్చి తిరిగి వెళ్లేసరికి ఇంట్లో చోరీ జరిగింది. బీరువాలోని 20 తులాల బంగారు ఆభరణాలు, 50,000 నగదు అపహరించారు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు క్లూస్ టీంతో రంగంలోకి దిగారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఓ వ్యక్తి ఏటీఎం కార్డు రెన్యువల్ చేయాలని చెప్పి 50,000 కాజేశారు సైబర్ నేరగాళ్లు. కిరాణా షాపు నిర్వహిస్తున్న సాంబశివుడికి గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేశారు. ఏటీఎం కార్డు వివరాలు అడగటంతో సాంబశివుడు చెప్పేశాడు. దీంతో సైబర్ నేరగాడు 50,000 కాజేశాడు. నల్గొండ జిల్లాలో కల్తీ నూనె తయారీ బయటపడింది. ట్యాంకర్లో కల్తీ నూనె తెప్పించి డబ్బాలో నింపి అమ్మేస్తున్నారు కల్తీగాళ్లు. మిర్యాలగూడ బైపాస్ రోడ్లోని గోకుల్ డాబాపై అధికారులు దాడులు చేసి 150 లీటర్ల కల్తీ నూనె స్వాధీనం చేసుకున్నారు. పెద్ద మొత్తంలో కల్తీ నూనె పట్టణంలోని వ్యాపారులకు చేరినట్టు తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో మరో అవినీతి అధికారి ఏసీబీకి చిక్కాడు. జిల్లా పాలనాధికారి కార్యాలయం ప్రాంగణంలోని డీఆర్డీఏ ప్రాజెక్టు ఫైనాన్స్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాసులు క్యాటరింగ్ బిల్లు చెల్లించేందుకు సునీల్ నుంచి లంచం డిమాండ్ చేశాడు. దీంతో సునీల్ ఏసీబీని ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు సునీల్ నుంచి శ్రీనివాసులు 12,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలోని ఏటీఎంల దగ్గర ఖాతాదారులు దృష్టి మళ్లించి సొమ్ము కాజేస్తున్న ఇద్దరిని జగ్గయ్యపేట పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 50,000 విలువైన టీవీ స్వాధీనం చేసుకున్నారు.